నేను ఒక మీటింగ్ పోయాను, బయట కూర్చున్నాను. అది సన్నగా ఉంది సంఘం, అది వేసవికాలం అన్నమాట. పాస్టర్ గారు సమయం ఇచ్చినప్పుడు వద్దురు కానీ చెమటలు పడితే బయట కూర్చోండి అన్నారు. సరే గుమ్మం తిన్నగా కూర్చున్నాను కుర్చీ వేసుకుని. వాళ్ళకి తెల్లటి బరకాలు ఉంటాయి కదా, ఆ బరకాలు వేసుకున్నారు కింద. ఆ గుమ్మం తిన్నంగా ఉన్న వేలో అందరూ లోపలికి వెళ్తుంటే ఆ బరకం కాస్త జరిగి పైకి లేచింది. దాంట్లో కాలు పడుతుంది, పడిపోతారనమాట. నేను అది చూసి నేను చాలా కంగారు పడి, నా పక్కన ఒక కుర్రోడు ఉన్నాడు, ఇన్స్టార్ట్ చేసుకుని డిగ్రీ చదువుతున్నాడు అనుకుంటాను. ఆ తమ్ముడు అన్నాను, తమ్ముడు బరకం పైకి లేచిందిరా, దాన్ని సరి చేసిరా అన్నాను. టక్కని లేచాడు కుర్రోడు. వెళ్ళి ఆ గుమ్మం దాకా వెళ్ళి ఫోన్ తీసుకున్నాడు. వాడెవడికో ఫోన్ చేశాడు. వాడు 5 నిమిషాలు పట్టింది రావడానికి. వాడు 5 నిమిషాలకు వచ్చిన తర్వాత వాడి చేత సరి చేయించాడు మనోడు ఈ బరకాన్ని. సరే వచ్చి కూర్చున్నాడు. నేను ఏది దాచుకొని కడుపులు అడిగేశాను, తమ్ముడు ఆ బరకం కోసం నువ్వు వెళ్ళావు, వేరే వాడికి ఫోన్ చేసి రప్పించావు, 5 నిమిషాలు లేట్ అయింది కదా, అది నువ్వే చేయొచ్చు కదా అన్నాను నేను. అప్పుడు ఆ తమ్ముడు అన్నాడు, అన్నా నేను మాట చెప్పనా, అది చదువుకోలేని వాళ్ళు చేసే పని అంట. ఏది? బరకం సబ్జెక్ట్ ఎవరు చేసే పని? మరి నువ్వేం పని చేస్తావు తమ్ముడంటే, మా సంఘంలో చదువుకునే వాళ్ళ పని చదువుకున్న వాళ్ళు చేస్తారో, చదువుకోలేని వాళ్ళ పని చదువుకోలేని వాళ్ళ పని అంటే. అప్పుడు నాకు ఎంత బాధ కలిగిందో తెలుసా? దేవుని పరిచర్య చేయలేని చదువు నీకు ఎందుకురా? దేవుని పరిచర్య చేయలేని జ్ఞానం నీకెందుకు? బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు. ఇప్పుడు నువ్వు చదువుకున్నావంటే ఆ జ్ఞానాన్ని ఎవడిచ్చాడు? దేవుడిచ్చాడు. అంటే ఆ జ్ఞానానికి ఆ పరిచర్య చేయకపోతే ఎలాగా? వింటున్నారా? దేవుని పరిచర్య చేసే ఆశీర్వాదం అందరికీ ఇవ్వడో, ఇచ్చినవాడు ధన్యుడు, చేసినవాడు ధన్యుడు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. పొందుకున్నవాడు ధన్యుడు. అందుకేనేమో అన్న తన బిడ్డ పుట్టిన వెంటనే తీసుకుని వెళ్ళి మందిరానికి అప్పగించింది. మందిరంలో సమూయేలు చేసే పని ఏమిటి? ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య. ఇక్కడ పాయింట్ పట్టుకోవాలి. ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య. మీకు సంగతి తెలుసా? ఆయనకు విద్య లేదండోయ్. ఎవరికే? సమూయేలు గారికి కూడా విద్య లేదు. గొప్ప సంగతి చెప్పనా, మందిరములో చేసిన పరిచర్యకు మహారాజుల్ని ఆశీర్వదించి అభిషేకించగలిగిన కృప ఆ పరిచర్య చేసిన దాసునికి దేవుడు అప్పగించాడు. స్తోత్రం కలుగునుగాక.
మీ పిల్లల్ని పరిచర్యకు అప్పగించండి. మీ పిల్లల్ని పరిచర్య చేయమని చెప్పండి. బరకం చదవడానికి నీకు చదువు అడ్డొస్తే నీ అంత మూర్ఖుడు ఎవడో లేడు. ఇంకా దేవుని పని చేయడానికి చదువు కాదండి, మనసు కావాలి. ఎందుకంటే ఒక సమూయేలు తర్వాత బిడ్డలు పుట్టారు, వాళ్ళకి ఇవ్వలేదు దేవుడు ఆ కృప, సమూయేలుకే ఇచ్చాడు. ఇంకొక అద్భుతమైన సంగతి, సేవకుని కుమారులు ఏలీ కుమారులు కూడా ఆ యోగ్యత లేదు, అందుకే వాళ్ళు అక్కడ మొట్టయిపోయాడు. కానీ సమూయేలు దాను నుండి బెయేర్షెబా వరకు ప్రవక్తగా స్థిరపడి ఆశీర్వాదకరంగా ఉన్నాడు.